హాయ్ పిల్లలు, అందరికీ శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము సృజనాత్మకతలో భాగంగా మనం ఇక్కడ మీకు బుక్స్ ఇచ్చాం కదా. ఈ బుక్స్లో ఆవులంటే గుడ్లగూబ. ఏమి దీక్షశ్రీ? ఏం నాన్న? ఇక్కడ మీకు ఇచ్చినటువంటి బుక్లో చూడండి, ఏమి? Paste some pencil shavings on the owl. ఈరోజు యాక్టివిటీలో అంటే ఏమి? పెన్సిల్ చెక్కును చిత్రంపై అతికించి. పెన్సిల్ చెక్కు అంటే చూడండి, చూసారా? మీకు పెట్టాము చూసినా ఉదయ్ కుమార్, ఇదేమిది? గుడ్లగూబ బొమ్మ. ఇక్కడ మీ బుక్కుల్లో ఉందా చూడండి, ఉందా ఇక్కడ? ఈ గుడ్లగూబ బొమ్మ పక్కలో ఉంది కదా. ఈ బొమ్మను చూస్తూ మీ అందరికీ కూడా ఇప్పుడు ఏమిది? దీన్ని ఏమంటారు నాన్న? ఏమంటారు? గమ్మ. Very good. ఈ గమ్ముతో మీకు ఈ బొమ్మ పైన గీసాం కదా, మీరు ఈ పెన్సిల్ తొక్కుని అతికించాలి. పక్కలో ఉన్నటువంటి గుడ్లగూబ బొమ్మ నాన్న, విజ్ఞాన్ రామ్ వినాలి. దీన్ని చూస్తూ మీరందరూ కూడా ఈ పెన్సిల్ తొక్కుని అతికించాలి. అశ్విన్, ఓకే, స్టార్ట్. అతికించండి. పక్కలో ఉండే తొక్కు తీసుకోండి. ఆ గమ్ము చూడండి, ఇది పక్కలో ఉంది కదా, ఆ బొమ్మను చూస్తూ అతికించాలి. పక్కలో దీనిపైన ఈ గ్యాప్ ఉంది కదా. ఇప్పుడు చూడండి, గుడ్లగూబకు రెండు కళ్ళు ఉన్నాయి, రెండు చెవులు ఉన్నాయి, దానికి రెండు కాళ్ళు ఉన్నాయి, దానికి ఒక తోక ఉంది, దానికి ఒక ముక్కు ఉంది. అది ఒక కట్టి పైన అది కూర్చోంది అనమాట. కూర్చొని ఉంటే దాన్ని ఫుల్ చేయడానికి మనము పెన్సిల్ తొక్కుని దాని మీద అతికించు బంగారు, అతికించు, అది ఎత్తుకొని అతికించు, అతికించు, ఆ బొమ్మ పైన అతికించు, అతికించాలి. అతికించాలి. సహనా, సమయ, ఎవరు ఫాస్ట్గా అతికిస్తారో చూద్దాం. వెరీ గుడ్, అతికించాలి. నేను కూడా ఇప్పుడు అతికిస్తున్నాను. మాట్లాడకూడదు. అమ్మో, అమ్మో, నాన్న, చిన్ను, ఎవరు అతికిస్తున్నారు? నువ్వు మాట్లాడకూడదు నాన్న. ఎవరు? వెరీ గుడ్, నిశ్శబ్దంగా, అబ్బా, సైలెంట్గా ఉన్నారు మా పిల్లలు, చాలా బాగా అతికిస్తున్నారు. ఆ గమ్ము పైన అతికించాలి మీరు. ఎవరు తొందరగా బొమ్మని అతికించి పెన్సిల్ చెక్కుని ఫుల్ చేస్తారో చూడాలి. అర్థమైందా పిల్లలు? ఇవి గుడ్లగూబలు చెట్లలో ఉంటాయి. రాత్రుల్లో నానా, రాత్రుల్లో వాటి కళ్ళు ఇట్లా కాంతి నానా, కాంతివంతంగా కనిపిస్తాయి గుడ్లగూబ. Very good Lucky, very good Lohitha. అతికించండి. తొక్కునందరూ అతికించాలి. అను నన్ను నితీష్ అతికించు నాన్న. ఎవరు అతికిస్తున్నారు చూద్దాం, కరెక్ట్గా అతికించాలి. వేదశ్రీ, సహనా, మా అతికించు నాన్న, అతికించు. దాని మీద వెయ్యి, కరెక్ట్గా వెయ్యి, ఇక్కడ వెయ్యి, కిందకి వెయ్యి, గమ్ముకి ఇట్లా వెయ్యి. వెరీ గుడ్ గర్ల్. చూడు, ఇక్కడ చూడు. అట్లే పెట్టుకో, మాట్లాడకూడదు.
అతికిస్తున్నారా? నేను వచ్చి చూస్తాను. ఇప్పుడు ఎవరు అతికిస్తున్నారో లేదో నేను చూస్తాను. మాట్లాడు. Very good. Uday Kumar, కింద ఇక్కడ వరకు రావాలి ఇది కరెక్ట్గా. చూడు. ఇప్పుడు ఇది ఎట్లుంది చూడు, తిక్కుగా అంటించాలి, అతికించు. Very good. చేయి పెట్టు, ఇక్కడ పెట్టు, దాన్ని కరెక్ట్గా పెట్టు. ఏం చేస్తావు నువ్వు? ఎక్కడ ఇదంతా కూడా అతికించాలి కదా. ఇది దీనిలాగా వచ్చింది ఎక్కడ? ఇక్కడికి రావాలి. కరెక్ట్గా పెట్టు, అటు పెట్టు. దీన్ని కరెక్ట్గా ఇవి ఇక్కడ, ఈ తొక్కు ఎక్కడ, దీని ఎత్తుకో. మాట్లాడుకుంటున్నాను. Very good, very good. ఇదంతా. Very good. అమ్మో, ఇటు బాగా కొంచెం చుక్క ముక్కలు చూపిస్తాను నేను దాన్ని ఎట్లా వేయాలనని. దో ఇది ఉంది కదా, దీని మీద పెట్టు, ఇట్లా పెట్టు. Very good. నువ్వు వెరీ గుడ్. ఎవరు అతికిస్తున్నారు? వెరీ తల వంచుకొని నువ్వు కరెక్ట్గా దాని మీద గమ్మ అంటించాలి కదా, కరెక్ట్గా రావాలి పిల్లలు. మాట్లాడు వచ్చి. Very good. అందరూ దాని మీద వేశారా? చూసుకోండి ఒకసారి, కింద ఉంచి చూడండి. కరెక్ట్గా ఆ యొక్క పెన్సిల్ తొక్కుని కరెక్ట్గా అవుల్ అంటే ఏమి? గుడ్లగూబ. గుడ్లగూబ బొమ్మని కరెక్ట్గా ఫిల్ చేయాలి. పక్కలో ఉంది కదా చిన్నది అవులు, దాన్ని చూసి కరెక్ట్గా మీరు ఆ యొక్క పెన్సిల్ తొక్కుని అతికించాలి పిల్లలు. ఎవరైతే కరెక్ట్గా ఆకారం వేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను. ఎవరు కరెక్ట్గా పెడుతున్నారో చూసుకోండి ఒకసారి. కరెక్ట్గా పెట్టారో లేదో చూడండి. కూర్చో బంగారు, కూర్చో కూర్చో కూర్చో. నువ్వు రా, వేయి వేయి వేయి. ఇట్లా రామ్మా, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా. కూర్చో, కూర్చో. కూర్చొని ఇది చూడు, ఇది ఉంది కదా ముక్కు, ఈ ముక్కు చూడండి ఎట్లుందో. పెట్టుకో, ఇట్లా పెట్టుకో, రెండు కాళ్ళు ఇట్లా పెట్టుకొని ఇవి ఇట్లా ముక్కు, ఇవి, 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 ఇవి. మాట్లాడు. Very good Vedasri, very good. Complete అయిందా? కంప్లీట్ అయిందా? Very good. మీకు వచ్చింది ఆకారము? ఆకారం వచ్చిందా నాన్న? ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది ఆకారము? ఆకారం వచ్చిందా? చూస్తాను, చూపి. వేయమ్మా, వేయి. ఆకారము Very good. ఎవరెవరు వేస్తున్నారో ఇటు కనిపిస్తా ఉంది, వెయ్యాలి. Very good. వంచండి, వంచుకోండి, చేత్తో వేయండి, వెయ్యాలి. Very good. Ashwith, Ashwith, ఇక్కడ కూర్చో, కూర్చో, బాగా కూర్చో. ఇక్కడ నీది. Very good. అయిపోయిందా? అయిపోయిందా పిల్లలు? ఉండు, ఉండు, ఈ అబ్బాయి చూద్దాం.
మా.
ఈ అబ్బాయి చూద్దాం. మాట, కాలు ముడుచుకోవాలి. సుష్మా, బాగా కూర్చో, బాగా కూర్చో. ఇప్పుడు చూడండి. ఇప్పుడు మీ అందరికీ నేను వేసినటువంటి చూడండి, ఆవులు ఇక్కడ చూస్తున్నారా? చూస్తున్నారా? వచ్చిందా కరెక్ట్గా? నేను వేశాను కదా, ఆ విధంగా మీరు వేశారా? ఇక్కడ పక్కన చిన్న ఆవులు ఉంది కదా, గుడ్లగూబ, దాన్ని చూసి మనం ఇప్పుడు ఏం తీసుకున్నాము, ఏం వస్తువులు తీసుకున్నాము దీనికి వేయడానికి నాన్న హేమశ్రీ? పెన్సిల్. Very good. అంతకంటే ముందు మనం ఏం చేసాము? ముందు మనం గమ్ముతో, పేస్ట్తో మనము ఆ బొమ్మ, నాన్న అశ్విన్. Very good. కాదు నాన్న. అతికిచ్చాము. అతికిచ్చిన తర్వాత, పెట్టు, పెట్టు. Very good, very good. అయిపోయిందా? వేయండి. మళ్ళీ ఒకసారి చూడండి, కరెక్ట్గా మీరు వేసారా చూడండి. చూడండి బంగారు. తల వంచుకోండి అందరూ. వేయాలి, వేయాలి. Very good, very good, very good, very good.